హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను మన ఇంద్ర బ్రైడల్ మేకోవర్ వాళ్ళు one day free seminar saree draping అయితే కండక్ట్ చేశారన్నమాట. నేనైతే ఆ క్లాస్కి అటెండ్ అయ్యాను. Feel very very happy. ఇక్కడ ఇంద్ర సార్ మనకి ప్రతి ఒక్క డౌట్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. పిన్ టు పిన్ మనం అడిగిన ప్రతి క్వశ్చన్కి కూడా ఆయన చాలా ఓపికతో సమాధానం చెప్పారన్నమాట. మనకి ప్లీట్స్ ఎట్లా పెట్టుకోవాలి, ఎలా ఐరన్ చేయాలి, ఆ ప్లీట్ చేసిన శారీని మనం ఎట్లా డ్రేపింగ్ చేసుకోవాలి అని కూడా ప్రతిదీ చాలా బాగా వివరించారు. With measurements, without measurements and box folding కూడా చాలా బాగా చెప్పారు. ఎక్స్ప్లెనేషన్ అయితే చాలా బాగుంది. ఈ రోజుల్లో 2-3 థౌజండ్ లేనిది ఎవరు ఫ్రీగా క్లాసులు అయితే చెప్పట్లేదు. అలాంటిది సార్ మన కోసం ఆలోచించి వన్ డే ఫ్రీ సెమినార్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. So thank you, thank you so much, sir. Actually ఆన్లైన్లో నేను 2-3 టైమ్స్ అయితే చూశాను, బట్ నాకైతే అసలు అర్థం కాలేదు. బట్ ఇట్లా ఆఫ్లైన్లో మీరు ఎక్స్ప్లెయిన్ చేయటం నేను ఇట్లా చూసి చాలా నేర్చుకున్నాను అనమాట. సో నేను కూడా తప్పకుండా డ్రేప్ చేస్తాననే నమ్మకం నాకైతే వచ్చింది.
ఈరోజు క్లాస్లో సార్ మనకి saree preplanting చేసిన తర్వాత మనం ఎలా వియర్ చేసుకోవాలి అండ్ శారీ టు హాఫ్ శారీలో ఎలా కన్వర్ట్ చేసుకొని వియర్ చేసుకోవాలి అండ్ సింగిల్ పళ్ళు వేసుకుంటే ప్లీట్స్ ఎలా పెట్టుకోవాలనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. శారీ కట్టుకోవడం రాని వాళ్ళకు కూడా సార్ చెప్పే విధానం చూసి తప్పకుండా వస్తుంది. అంత నీట్ అండ్ క్లీన్గా చెప్పారన్నమాట. అలాగే మంచి ఫుడ్ కూడా మాకు ప్రొవైడ్ చేశారు. Once again, thank you so much, sir. As a బ్రదర్లా చాలా కేర్ చూపించారు. అలాగే మాకు సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ క్లాస్ అయితే కొంచెం కూడా బోర్ కొట్టకుండా చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పారు. అండ్ మాకు సర్టిఫికేట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. Thank you, thank you so much, sir, once again. And ఇట్లాంటి శారీ డ్రేపింగ్ సెమినార్సే కాకుండా ఈసారి బ్రైడల్ మేకప్ సెమినార్ కూడా కండక్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో అయితే ఇదే గాయ్స్. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయటం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.